హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నందమూరి కళ్యాణ్ రామ్ గారికి హ్యాపీ బర్త్డే టు you, పుట్టినరోజు శుభాకాంక్షలు మా రా ఎన్టీఆర్ తరఫున. అది సుభాషు, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఫస్ట్ టైం మనం కళ్యాణ్ రామ్కి చేస్తున్నాము మా రా ఎన్టీఆర్ తరఫున. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేయాలని, అలాగే సుభాషు ఎన్టీఆర్ తరఫున ఎలాంటి అయితే ప్రోగ్రామ్స్, మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేస్తాడు. మీరందరూ కూడా ప్రోత్సహిస్తే, మీరందరూ కూడా సపోర్ట్ చేస్తే మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేస్తాము. ముఖ్యంగా అన్నదానం అయితే జరిపించడానికి వచ్చాము ఈరోజైతే. సో మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తే మా ఎన్టీఆర్ రా తరఫున మేము ఇంక మంచి ప్రోగ్రామ్ చేస్తాము. అలాగే సుభాష్కి మేమందరం తోడుగా ఉంటాము, మేమంతా కూడా ఎన్టీఆర్కి తోడుగా ఉంటాము. సో ఇంకొకసారి కళ్యాణ్ రామ్కి హ్యాపీ బర్త్డే టు you.
జై ఎన్టీఆర్.
జై పేరు చెప్పండి.
నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ని, పిచ్చి పిచ్చి ఎన్టీఆర్ ఫ్యాన్. ఎందుకంటే ఇప్పుడు చూసాను నేను ఎన్టీఆర్ లాగా రెడీ అయ్యి వచ్చాను, మీకు ఇది కూడా చూపిద్దాం అనుకున్నా.
ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి నిరాశ్రయుల ఆశ్రయ కేంద్రంలో మరి రా ఎన్టీఆర్ ట్రస్ట్ వారి తరపున నందమూరి తారకరత్న గారి
కళ్యాణ్ రామ్
కళ్యాణ్ రత్న గారి
కళ్యాణ్ రామ్.
కళ్యాణ్ రామ్
కళ్యాణ్ రామ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని మా ఆశ్రమంలో జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి మా ఆశ్రమం తరపున మరి మా తరపున మరి కళ్యాణ్ రామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రా ఎన్టీఆర్ ట్రస్టు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచి శుభపరిణామం. కేవలం సినిమాలకే పరిమితం కాకుండా సాంఘిక సేవా సంస్థ ద్వారా మరి పేద ప్రజానీకానికి ఆకలి తీర్చడం, అన్నదానాలు చేయడం అనేది ఇది మంచి సాంప్రదాయము. మరి ఈ రా ఎన్టీఆర్ ట్రస్టు భవిష్యత్తులో మరి మని మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజాసేవకు అంకితమై పనిచేస్తారని మరొకసారి ఆశిస్తూ.
నందమూరి కళ్యాణ్ రామన్న నలభై ఆరో పుట్టినరోజు సందర్భంగా ఓల్డేజ్ హోమ్లో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. నెల్లూరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ రా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఈ ప్రోగ్రాం మొదటి ప్రోగ్రాం మేము భావిస్తూ కళ్యాణ్ అన్నకి ట్రిబ్యూట్ చేస్తూ అన్నదాన కార్యక్రమం కేక్ కటింగ్ చేస్తున్నాము. కళ్యాణ్ రామన్న ఎన్నో చిత్రాలు తీసి ఆయన ఆయన తీసే విధానం అంతా యూనిక్ స్టైల్లో ఉంటుంది. అతను ఒకడే కానివ్వండి, ఓం త్రీ డీ కానివ్వండి, బింబిసారా కానివ్వండి, పటాస్ కానివ్వండి, ఇట్లా వచ్చే సినిమాలు కానివ్వండి, ఒకదానికి ఒకదానికి స్టోరీ లేకుండా తీస్తాడు. విజయాలు కావచ్చు, అపజయాలు కావచ్చు, కానీ సినిమాలు మాత్రం ఆయన కొత్తదనంతోనే ట్రెండింగ్తోనే ముందుకెళ్తాడు. మనం పోయిన సినిమాలు కూడా చూసాం కదా, బింబిసారా కానీ అవన్నీ, పటాస్ కానీ ఆ లెవెల్లో. ఇంకా అన్న అన్న పుట్టినరోజు సందర్భంగా రా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున Nellore N T R fans, Nellore ladies N T R fans, T D P fans, Balayya fans, total Nandamuri fans అందరం కలిసి ఇక్కడ పుట్టినరోజు సందర్భ పుట్టినరోజు జరుపుకుంటున్నామండి. సుందరం అన్నగారికి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు ఆయన ఆశ్రమం తరపున చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.